కానే కాదు, అది సేమ్, అది వచ్చి ఇంతకు ముందు కంటే ఎక్కువ రేట్ అన్నట్టుగా వీళ్ళు దాని మీద మళ్ళీ ట్రోల్స్, ధ్వజమెత్తటం. దాని మీద మీరు అసెంబ్లీ అన్నారు కాబట్టి చెప్పాలంటే అధికారికంగా ఈసారి ఎవరో ఎక్కడో కాదు, వైసీపీ టీడీపీ వాళ్ళ అధికారికమైన దీంట్లో హ్యాండిల్స్లోనే ఇందులో ఉచితమేముంది అని వాళ్ళు ప్రెస్ పెడితే, ఇది ఉచితంగా అవుతే ఇంకొకటే, దీన్ని కనుక నిరూపిస్తే నీకు అసెంబ్లీలో ముందు సీట్ ఇప్పిస్తామేమని తెలుగుదేశం పార్టీ వాళ్ళ దీంట్లో, అంటే మొత్తానికి ఆ పాయింట్ ఇంకా చర్చలో కొనసాగుతూ ఉందన్నమాట.
హ్మ్.
ఇట్లాంటి విధానపరమైన అంశాల మీద క్లారిటీ. ఇంకొకటేమో సహజంగా కేంద్రంతో సంబంధాలు. నిర్మలా సీతారామన్ బడ్జెట్ 23 పెడుతున్నట్టున్నారు.
హ్మ్.
నేను నిన్న రాత్రి ఎకనామిక్ టైమ్స్లో చదువుతున్నాను. నిన్న పెద్దగా ఇందులో బీహార్ కానీ ఏపీ చాలా చేస్తాయనుకున్నప్పటికీ వాళ్ళేమంత మొండి పట్టు పట్టరు. రెండోది, ఈ బడ్జెట్లో పెద్దగా కేటాయింపులు కూడా జరగకపోవచ్చు. మోదీ ప్రభుత్వం నిలదొక్కుకోవడానికి ప్రయత్నిస్తున్న ప్రయత్నం నేను చెప్తుంది ఎకనామిక్ టైమ్స్ లేటెస్ట్ రిపోర్ట్.
హ్మ్.
వాళ్ళు కొంచెం ఆర్థిక విషయాలు ఎక్కువ రాస్తుంటారు కదా, సో అది కూడా ఒక సమస్య, ఏమొస్తుంది, మనం ఎలా అంచనాలు వేసుకోవాలి అనేది కూడా.
సరే, ఎప్పుడన్నా అసెంబ్లీ సమావేశాలు అనేసరికల్లా రాష్ట్ర భవిష్యత్తుకు సంబంధించో లేకపోతే అభివృద్ధికి సంబంధించి ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు, ఏంటి ఏంటి వెల్ఫేర్లు ఇస్తున్నారు, ఇలాంటి చర్చకు వస్తుందని మాట్లాడే పరిస్థితి. కానీ ఆంధ్రప్రదేశ్లో దానికి విభిన్నంగా ఈసారి ప్రజలు ఆలోచించే పరిస్థితి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్తారా, ఆయన ప్రశ్నిస్తారా, ఆ ఛాన్స్ ఉందా? ఆయన ప్రతిపక్ష హోదా అన్నది ఇంకా లేనట్టుగానే అనుకోవాలేమో. ప్రతిపక్ష హోదా లేనప్పటికీ కూడా ముందు సీటు వరకు, కానీ 40% ఓట్లు వచ్చాయి కాబట్టి ఆ బాధ్యత అతను నెరవేర్చవలసిన అవసరం ఉంది.
ఏదో ముందు సీటు వరకు ఇప్పిస్తామని వాళ్ళు పెడుతున్నారు కదా.
ఆ రకంగా ముందుకు వెళ్తారా వెళ్ళరా?
సో అసెంబ్లీకి వెళ్ళాలండి, అక్కడ ప్రశ్నించాలి, లేకపోతే విమర్శించాలి. రెండోది సమాధానం కూడా చెప్పాలి కదా. గత 5 ఏళ్లలో జరిగిన వాటికి జవాబుదారీతనం ఉంది కదా వైసీపీకి.
హ్మ్.
40% వచ్చి ఒక 10% తగ్గాయి కదా, ఎందుకు తగ్గాయి, ఎందుకు తగ్గించారు, మీరు ఏమైంది?
అవును.
నిన్న మనం సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడిన దాని గురించి చూసాం మనం. అంటే మాకంటే ఎక్కువ పథకాలు ఇస్తామన్నందుకు వచ్చారు, ఆర్థిక పరిస్థితి బాగాలేకపోతే ఎట్లా ఇస్తారు ఇవన్నీ. అయితే సజ్జల చాలా రోజుల తర్వాత కనిపించటము అనేది ఒక ఆసక్తికరమైన విషయం.
అవును.
అయితే మొదటిసారిగా సజ్జల మాటల్లో తప్పులు ఒప్పులు ఏం జరిగాయో మేము చూసుకుని పరిశీలించుకుంటాము, వాటిని సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తామన్న మాట ఇది మొదటిసారి వచ్చింది అసలు. అంటే తప్పులు ఒప్పులు ఎంత సున్నితంగా జాగ్రత్తగా ఆయన చెప్పినప్పటికీ కూడా, అంటే మేము చేసినంత సరైంది అని వన్ సైడ్గా కాకుండా తప్పులు ఒప్పులు చూడాలి. రెండవది, డీలా పడిపోలేదు పార్టీ, డీలా పడిపోవాల్సిన అవసరం లేదు, మనం నిలబడాల్సి ఉంటుంది.
హ్మ్.
అంటే అసలు ఆయనే మొహం చాటేయటము ఇట్లాంటి విమర్శలన్నీ వచ్చిన నేపథ్యంలో ఆయన వచ్చి మళ్ళీ డీలా పడిపోవాల్సిన అవసరం లేదు. రాజశేఖర రెడ్డి జన్మదినం కదండి, 75వ మనం మాట్లాడాం.
అవును. హ్మ్.
సో రాజశేఖర రెడ్డి దగ్గర ఉన్న లక్షణం ఏమంటే కష్ట నష్టాలు సమస్యలు ఏమొచ్చినా ముందుకు పోవటం, ఆ లక్షణం జగన్ దగ్గర కూడా ఉంది. కాబట్టి మరొకసారి ఇవన్నీ కూడా మేము సమీక్ష చేసుకొని ముందుకు పోతాము అంటూ ప్రభుత్వం మీద ఈ విమర్శలు, ఇది అయిపోతుంది దీంతోనే అన్నది కూడా కాదు అని. కాబట్టి వైఎస్ఆర్ పార్టీ ఈ అసెంబ్లీ సమావేశాలకు ముందు ఏదో రూపంలో వాళ్ళు ఈ చర్చ అది ఇది చేసుకుంటారు అనుకుంటా. కానీ అసెంబ్లీకి వెళ్తారా లేదా మనం చెప్పలేము అది. ఎందుకంటే అది వ్యక్తి ప్రధానమైన పార్టీ కాబట్టి కేవలం జగన్ ఒకరే నిర్ణయించగలరు. గతసారి కూడా ఆయన సభకు పోలేదు. పోనప్పుడు మిగతా వాళ్ళమైనా పోతే మంచిది, 40 మంది ఉన్నామని అందరూ అడిగారు. ఇప్పుడంటే 10 మందే ఉన్నారు కాబట్టి అనుకోవచ్చు.
అవును,
అప్పుడు 67 మంది గెలిచారు, 23 పోయినా ఇంకా 40 ప్లస్ ఉన్నారు.
40 మంది ఉన్నారు.
40 ప్లస్ ఉన్నా వాళ్ళు సభకు పోలేదు. ఎందుకు పోలేదు అంటే తాను పోనప్పుడు మిగతా వాళ్ళు పోవటం అంత శోభ ఆయనకు రుచించదు కాబట్టి పోలేదా? చాలా ప్రశ్నలు ఇక్కడ ఉన్నాయి. అందుకని ఇప్పుడు కూడా ఆయన పోకపోవచ్చు అని ఆ పార్టీకి చెందిన ముఖ్యులు అంటున్నారు. మరి తను పోకుండా మిగతా వాళ్ళని వెళ్ళి, ఇప్పుడు చంద్రబాబు వెళ్ళినప్పుడు కూడా మిగతా వాళ్ళు కొన్నాళ్ళు వెళ్ళారు, మళ్ళీ చివరిలో మళ్ళీ వచ్చారు మధ్యలో ఆపినా.
అవును, వెళ్ళారు.
కానీ ఆ పరిస్థితి ఇక్కడ ఉండకపోవచ్చు. ఎందుకు అది చర్చగా ఉందంటే అది ప్రతిపక్షం యొక్క ధోరణిని బట్టి, ప్రతిపక్ష నేత ధోరణిని బట్టి. మీరు అన్నట్టుగా ఒక ఎన్నిక జరిగాక ప్రజలు తీర్పిస్తే దాన్ని తీసుకొని తప్పకుండా సభకు వెళ్ళాలి, అక్కడ చెప్పాల్సినవి చెప్పాలి, చేయాల్సిన విమర్శలు చేయాలి. ఏం చేసినా ప్రజల కోసమే అన్నది ప్రజాస్వామ్యంలో మూల స్ఫూర్తి కాబట్టి ఆ బాధ్యత నుంచి తప్పించుకోవటం సరికాదు. ప్రభుత్వానికి పాలించాల్సిన బాధ్యత ప్రజలు ఇస్తారు, ప్రతిపక్షానికి దానికి సంబంధించి సూచనలు, సలహాలు, విమర్శలు చేసి తమ తరఫున నిలబడే బాధ్యత ఇస్తారు అంతే. సీట్లు ఎన్ని వచ్చాయనేది వేరే విషయం. ఇప్పుడు సీట్లే రాలేదు కాంగ్రెస్కు, కమ్యూనిస్టులకు, బీజేపీకి కూడా గతసారి రాలేదు. అని వాళ్ళందరూ పార్టీ వాళ్ళు పనిచేయటం కానీ సమస్యల గురించి మాట్లాడటం కానీ ఏమన్నా మానేశారా?
అవును.
ఇప్పుడు బీఆర్ఎస్కు లోక్సభలో ఒక సీట్ రాలేదు తెలంగాణలో, అంత మాత్రాన వాళ్ళు ఏమీ మానేయరు కదా. అది సరికాదు. ఒక రాజకీయ పార్టీ సీరియస్గా తీసుకోవాల్సి ఉంటుంది. రెండోది, అవతల వాళ్ళు ఏదో చేశారు కాబట్టి మేము మానేసామంటే వాళ్ళది రైటు తప్పు వాళ్ళ విషయం, వాళ్ళ మీద ప్రజలు చూస్తారు, మీది మీరు చూడాలి కదా. కాబట్టి సభకు వెళ్ళకపోవడం అంటే బాధ్యత విస్మరించటమే.
ఎందుకు సార్ ఈ పరిస్థితి? 2014 రాష్ట్ర విభజన దగ్గర నుంచి ఇదే పరిస్థితి. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకున్నారు, 2019లో చంద్రబాబు నాయుడు నిర్ణయం తీసుకున్నారు. ఇప్పుడు వీళ్ళు ఏం తీసుకుంటారో తీసుకోరో తెలియని సిచ్యువేషన్ ఉన్నా, అంటే ప్రజల కోసం ప్రజాస్వామ్యంలో ప్రజలకు అనుగుణంగా ఉండే విధంగా వాళ్ళ కోసం గొంతెత్తి మాట్లాడాలి కదా. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇంకా 5 సంవత్సరాల విమర్శలేనా? ప్రజా శ్రేయస్సు, రాష్ట్ర అభివృద్ధి అవసరం లేదా?
రెండో రోజు నుంచి అంటే తీర్పులే ఒప్పుకోలేదు కదా. ఇప్పుడు గతంలో కూడా పొరపాటున ఏదో ఇచ్చారు తెలియక అన్నారు, ఇప్పుడు వాళ్ళు అదే అంటున్నారు. అదే ప్రజాస్వామ్య స్ఫూర్తి కొరవడమే దీనికి ముఖ్యమైన కారణం. అలాగే రెండు పార్టీల పంచాయతీలాగా ఇది మారిపోవటం. ఇప్పుడంటే జనసేన పవన్ కళ్యాణ్ కూడా తీవ్ర విమర్శలు చేస్తున్నప్పటికీ ప్రధాన ప్రత్యర్థులుగా వాళ్ళు గతసారి ఈసారి ఉన్నారు కాబట్టి దానివల్ల ఒక అసహనము, పరస్పర ద్వేషము బాగా శృతి మించిన ఫలితంగా ఈ పరిస్థితి వచ్చిందని మనం చెప్పాల్సి ఉంటుంది.
అవును.
ఇప్పుడు ఎంతవరకు అంటే అసలు రెండో వాళ్ళ గురించి మాట్లాడకూడదు అని ఉదాహరణకు మనం మాట్లాడుతున్నప్పుడు ప్రత్యేక హోదా అన్న అంశం మనం ప్రస్తావనగా మాట్లాడితే కూడా వెంటనే అప్పుడేమైంది ఇప్పుడేమైందని.
అవును.
ఇవి ఎంతసేపటికి మా వైసీపీ కళ్ళతోనో టీడీపీ కళ్ళతోనో చూడడానికి మాకున్నాయి కదా కళ్ళు. ఇప్పుడు ప్రజలకు, మీడియాలో మాట్లాడే వాళ్లకు, వివిధ పక్షాలకు, లేకపోతే మామూలు పౌరులకు కళ్ళు లేవా? ఎంతసేపు వైసీపీ టీడీపీ కళ్ళతోనే ఎందుకు చూడాలి? అది ఇక్కడ సమస్య. అది ఎందుకు వచ్చిందంటే వాళ్ళు వాళ్ళ కళ్ళతోనే చూస్తున్నారు. ఇప్పుడు ప్రజలు రాష్ట్రం అది చూడకపోవడం వల్ల టీడీపీ ఇలా చేస్తుంది కాబట్టి మనం ఇలా చేయాలి, వాళ్ళు ఇలా చేస్తారు కాబట్టి మనం ఇలా చేయాలి. ఈ బైపోలార్ పాలిటిక్స్ ఎలా ఛేదించాలనేది పెద్ద ప్రశ్న. మీరు పదే పదే అడుగుతున్నట్టుగా జనసేన పాత్ర ఏంటి ఇవన్నీ అడుగుతుంటారు. జనసేన third dimension. నిన్న రాజశేఖర రెడ్డి సభలో రేవంత్ రెడ్డి వెళ్ళి అక్కడ తాడేపల్లి అక్కడ ఫంక్షన్ హాల్లో పాల్గొని 2029